హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, ఆల్రెడీ మీరు తమ్మిల్స్ చూసే ఉంటారు, ఈ పాటికే వీడియో అర్థమైపోయి ఉంటుంది అన్నమాట. సో మరి ఎందుకు లేటు, ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. ప్రతి ఒక్కరి ఇంట్లో బల్లులు అనేటివి ఉంటాయి కదా అండి. బల్లులు పోవాలంటే ఏం చేయాలో నేనైతే ఒక చిన్న చిట్కా మీ ముందుకైతే తీసుకొచ్చానన్నమాట. ఏంటి అంటే ఆర్తి కర్పూర బిళ్ళలు అండ్ కొన్ని వాటరు, ఆ తర్వాత డెటాల్ అయితే తీసుకున్నానండి. అలాగే నేనైతే 3 ఆర్తి కర్పూర బిళ్ళలు తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఎన్నైనా ఆర్తి కర్పూర బిళ్ళలు తీసుకోవచ్చు. నేనైతే ఒక కవర్ తీసుకొని ఆ కవర్లో 3 ఆర్తి కర్పూర బిళ్ళలు వేసుకొని ఆర్తి కర్పూరం పై నుండి కవర్ని కప్పేసి ఆ తర్వాత దాన్ని అయితే మెల్లిగా దంచుకుంటున్నాను అన్నమాట. అంటే మిక్స్ పౌడర్ ఆర్తి కర్పూర బిళ్ళల్ని పౌడర్ లాగా చేయాలన్నమాట. సో బల్లుల వల్ల మనకైతే చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇంకెక్కడ చూడు ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో బల్లులు అనేటివి ఉంటాయన్నమాట. అవి ఎక్కడ మీద పడిపోతాయి అని మనకైతే చాలా భయం వేస్తుంది. ఇంకా కిచెన్ రూమ్లో కూడా చాలా బల్లులు అనేటివి ఉంటాయి ప్రతి ఒక్కరి ఇంట్లో. అవి ఒకవేళ తినే ఫుడ్ మీద పడితే ఖచ్చితంగా మనకైతే ఫుడ్ పాయిజన్ అయితే అవుతుందన్నమాట. సో అలా కాకుండా ఉండాలంటే ఈ యొక్క మంచి యూజ్ఫుల్ వీడియోనైతే మీ ముందుకి తీసుకొచ్చాను. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకైతే ఖచ్చితంగా యూజ్ అయితే ఉంటుందన్నమాట. ఏంటి అంటే ఇలా 3 ఆరతి కర్పూర బిళ్ళలు అయితే నేనైతే ఇలా పౌడర్ లాగా చేసుకున్నాను. చూడండి, ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత ఒక స్పూన్ వాటర్ అయితే తీసుకున్నా కదా ముందుగా, ఆ వాటరు ఒక స్పూన్ అయితే తీసుకొని ఆరతి కర్పూర పౌడర్లో ఒక స్పూన్ వాటర్ అయితే వేయాలన్నమాట. దాన్ని అయితే అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేస్తూనే ఉండాలి, అది మొత్తం తిక్కుగా అయ్యేంత వరకు. ఆ తర్వాత నేను ముందుగా తీసుకున్న డెటాల్ అయితే ఉంది కదా అండి, నేనైతే డెటాల్ బాటిల్ క్యాప్తో ఒక క్యాప్ అయితే అందులో వేసిస్తున్నా అన్నమాట. మీరైతే మీకు ఎక్కువ లిక్విడ్ కావాలంటే మీరు ఎక్కువ వేసుకున్నా పర్లేదు. ఇలా అయితే ఒక క్యాప్ తీసుకొని డెటాల్ని ఆర్తి కర్పూర బిళ్ళల పౌడరు అండ్ ఒక స్పూన్ వాటరు, డెటాల్ క్యాప్తో డెటాల్, ఈ మూడు ఇలా మిక్స్ చేసుకొని తిక్కుగా అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలండి.
ఇలానే కలుపుతూ ఉండాలి. అలాగే కలిపినాక నేనైతే ఒక ఖాళీ స్ప్రే బాటిల్ అయితే తీసుకున్నానండి. స్ప్రే బాటిల్ లేకుండా అయితే థమ్స్అప్ బాటిల్ ఉంటుంది కదా, 20 రూపీస్ ఇది ఖాళీది, అది తీసుకొని దానికి ఒక హోల్ చేసి అందులో ఇలా చేసిన లిక్విడ్ని అయితే అందులో పోసి బల్లులు ఉన్న దగ్గర స్ప్రే చేస్తే ఖచ్చితంగా బల్లులు అనేటివి అయితే మాయమైపోతాయండి. ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని కొత్త కొత్త వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యూటిఫుల్ ఐస్తో మాకు ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye bye.